ఏమో మొన్న మా ఎలక్షన్లో ఎటువా వీళ్ళు, అంతేనా కదా? మొన్న మొత్తం ఎటు గుద్దిర్రు, ఎటేసిర్రు? నవ్వుతున్న మా అమ్మలందరూ అనుకుంటారు, ఏ రేవంత్ రెడ్డి 2500 ఇస్తా అన్నాడు కదా, అందుకే అటేసాం అనుకుంటారా? అంతేనా? తలుపుతాను నువ్వైతే, నువ్వు బాధ అటేసి ఉంటావు. అంటే మీకు చిన్న మాట చెప్తా ఉన్నా, ఎక్కువ చెప్పేది కాదు. కేసముద్రం అంటేనే ఈ మానుకోట నియోజకవర్గానికి గుండె లాంటిది. ఎంత ఇబ్బంది ఉన్నా, హేమా హేమి నాయకులున్నా, రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులున్నా కూడా ఇవాళ సర్పంచ్లు అత్యధికంగా గెలిచిండ్రంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల దమ్ము అని మీకు తెలియపరుస్తా ఉన్నా. అవునా కాదా? అవునా కాదా? అక్కడ రెబల్ స్టార్ ప్రభాస్ కావచ్చు, కానీ మానుకోట నియోజకవర్గంలో కేసముద్రంలో ప్రతి ఒక్క కార్యకర్తలు మన కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రెబల్ స్టార్ అని మీకు తెలియపరుస్తా ఉన్నా. అవునా కాదా? అవునా కాదా? అంటే కానీ ఓటు పడేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు తెలియపరుస్తా ఉన్నా. అభ్యర్థులందరూ ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం, మీరేమి అధైర్యపడకండి. మీ వెన్నంటే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద హేమ హేమి నాయకులు ఉన్నారు, కేసీఆర్ సార్ ఉన్నాడు. ఈ జిల్లాలో మీ ఆడబిడ్డగా నేను కూడా మీ సైతం నేను ఉంటాను తెలియపరుస్తా ఉన్నా. మీరేం భయపడకండి, కేసులకు భయపడేది లేదు, పని చేయకపోతే వదిలేది లేదు. ఎక్కడ రోడ్డు మీద కూర్చొనైనా ముక్కు పిండి ఈ కేసముద్రంలో ఏ ఆడబిడ్డలకైతే తులం బంగారం చెప్పిండ్రో రేవంత్ రెడ్డి గారిని వంచి మరి తులం బంగారం ఇప్పించే బాధ్యత ఈ గులాబీ జెండా తెలియపరుస్తా ఉన్నా. ఇక్కడ చాలా మంది ఆడబిడ్డలు మొన్న అనుకున్నారు, మా అత్తకు పెన్షన్ బాగా ఎక్కువ ఇస్తాడు, నా బిడ్డకు 2500 ఇస్తాడు, నాకు 2500 ఇస్తాడు, ఎవరు ఇస్తారు? చేతి గుర్తులు ఇస్తారని ఆశపడి కేసీఆర్ సార్ మంచోడే, శంకర్ నాయక్ మంచోడే, కవితక్క మంచిదే, ఏ ఓ పారు అడుగుతుంది, ఎవరు చూస్తాడు? అటు గుద్దిర్రు ఇక్కడ నిల్చున్నారు, అటు గుద్దిర్రు ఇక్కడ నిల్చున్నారు, అంతేనా కదా? నవ్వుతున్న అందరికి అర్థమవుతా ఉంది. కానీ ఈ దమ్ము మీకు పెన్షన్లు పెరగాలన్నా, రైతన్నకు యూరియా సకాలంలో రావాలన్నా, వాళ్ళకైతే రైతు బంధు సకాలంలో రావాలన్నా, అయితే వికలాంగులకు పెన్షన్లు పెరగాలన్నా, ఇంకా కేసీఆర్ కిట్టు సకాలంలో ఇవ్వాలన్నా, ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా, రైతన్నకు బోనస్ రావాలన్నా కూడా ఖచ్చితంగా ఈ కేసముద్రం అడ్డానే మున్సిపల్ చైర్మన్ గెలిపించుకోవాలి. అయ్యా బాబోయ్, ఇవాళ కార్యకర్తలతో ప్రజలతో పెట్టుకోవద్దు. మొన్న ఎలక్షన్లో తప్పు చేసినాం, పొరపాటు చేసి దొంగ హామీలు, లంగ హామీలు, లుచ్చ హామీలు ఇచ్చినాం. కానీ అయ్యో గాల్లో గెలిచినాం. కానీ ఈ దమ్ము ప్రజలు వదిలిపెట్టేది లేరు, తిరగ మళ్ళీ ముడ్డి పగల కొడతారు అని చెప్పేసి వాళ్ళందరూ అనుకోవాలంటే ఖచ్చితంగా బాజాప్తుగా కారు గుర్తు అభ్యర్థులకు మొహాలు చూడకండి, కేసీఆర్ సార్ చూడండి, కారు గుర్తును చూడండి. 16కు 16 వార్డు గెలిపించండి. ఈ 16 వార్డు సభ్యులను, చైర్మన్, వైస్ చైర్మన్ కేసీఆర్ సార్ ఇంటికి తీసుకోపోయే బాధ్యత నాది, మా అందరికీ తెలియపరుస్తా ఉన్నా. కాబట్టి మీరు అధైర్యం ఉండకండి. ఎలక్షన్ నాకు చాలా మంది వస్తారు. మొన్న ఎలక్షన్ అయితే దొంగ మాటలు చెప్పి 420, 420 నాయకులు 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి ఎట్లయితే మొన్న ఓట్లు గుద్దించుకున్నారో మళ్ళీ దొంగలు వస్తారు. తస్మాత్ జాగ్రత్త. మీరందరూ కూడా ఏ వాళ్ళు ఏది ఇచ్చినా తీసుకోండి, తినండి, కానీ ఓటు మాత్రం కారు గుర్తుకేయండి. ఇది నా కోసమో కాదు, ఇక్కడ ఉన్న నాయకుల కోసమో కాదు, మీకోసం చెప్తున్నా. మా అమ్మల కోసం, మా అన్నల కోసం, మా తాతల కోసం, నా రైతన్నల కోసం చెప్తా ఉన్నా. ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. కేసీఆర్ సార్ ఉన్న రోజు ఎప్పుడైనా ఒక రైతన్న రోడ్డు ఎక్కిండా? యూరియా బస్తా కోసం రైతు ఎప్పుడు ఎక్కిండా? ఏ చంటి బిడ్డ అయినా, నా గిరిజన లంబాడ బిడ్డ చిన్న పాత చూసుకుంటా కూడా క్యూ లైన్ లో 3 గంటలు నిల్చున్న దాఖలా గుర్తుందా లేదా మీకు? గూడూరులో పోయిన అదే బాధ, మరిపెడలో పోయిన అదే బాధ, నెల్లికుదురు పోయిన అదే బాధ. యూరియా బస్తా, యూరియా బస్తా, యూరియా బస్తా. కేసీఆర్ సార్ ఉన్న రోజు కన్నీటి నీళ్లు రాకుండా కేసీఆర్ సార్ కన్నీటిని ఆయన చేత పట్టుకొని ఒడిగట్టి మరి రైతులకు పనిచేసిండు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం యూరియా బస్తాలు ఇవ్వకుండా, రైతులని తిండి లేకుండా, ఆడబిడ్డలని రైతు లైన్లో నిల్చోబెట్టి సకాలం యూరియా ఇవ్వనందుకే ఇవాళ కేసముద్రం లాంటి అన్ని గ్రామాల్లో కూడా చాలా ఇబ్బంది అయ్యి వాళ్ళకు సకాలం పంటలు పండకుండా అయిపోయింది. మన పసుపు బాగా పండుతుంది, మక్కలు బాగా పండుతాయి, ఇవాళ యూరియా లేక ఇబ్బంది అవుతుంది. అంతేకాదు, కరోనా టైంలో కూడా లేదా వేసిండా లేదా? మన కూలి పోలే, మన చుట్టాలు చచ్చిపోయినా పోలే, పక్కింటి వాళ్ళు చచ్చిపోయినా పోలే. కానీ కేసీఆర్ సార్ ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్ పెట్టుకొని ఉంటూ అందరికీ కూడా రైతు బీమా పైసలు, రైతు బంధు, రైతు బీమా సంబంధించిన మా రైతన్న ఇబ్బంది పడవద్దు, వాళ్ళ కడుపు కొట్టవద్దు అని చెప్పేసి రైతు బీమా ఇచ్చిండు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఇప్పటికే 4 పార్లు రైతు బంధు డబ్బులు ఎగ కొట్టిందా లేదా అని తెలియవస్తా ఉన్నా, ప్రతి రైతన్న చెప్తా ఉన్నా. కాబట్టి మా అమ్మలకు, మా అక్కలకు, మా రైతన్నలకు మీడియా ముఖంగా చేతులు జోడించి తెలియపరుస్తున్నా, వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే, వాళ్ళకు నడుము ఇరగొట్టాలంటే మీరందరూ ఇక్కడ నుంచి అభ్యర్థిని మెజార్టీతో గెలిపించి వాళ్ళు చెంపపెట్టి అయ్యే విధంగా ఉండాలని తెలియపరుస్తూ, ఏ కేసులైనా, ఏ ఇబ్బందులైనా, ఏ ఆపదైనా మీ అన్నంలో ముద్దలాగా మేమందరం మీతో ఉంటామని చెప్పి తెలియపరుస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ. మనదే గుర్తు. మీరు గట్టిగా చెప్తారు, రోడ్డు పరిగెత్తు అని ఉరకాలి కాంగ్రెస్ వాళ్ళు. మనదే గుర్తు, మనదే గుర్తు, మనదే గుర్తు, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.